నేను పాట పాడుతున్నప్పుడు నన్ను పాకిస్తాన్ చూసినట్టు చూస్తున్నారు తప్ప చప్పట్లు కొడతలేదు భక్తులారా. నా కోసం కాదు, దేవుని కోసం. ఎందుకంటే నా పాటలన్నీ కొత్తగా ఉంటాయి, అర్థం చేసుకోకపోయినట్టు చెత్తలాగా ఉంటుంది. ఈ పరమార్థాన్ని గమనిస్తే పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. దేవునికి స్తోత్ర. కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, సంతోషమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు జ్ఞాపకమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, సంతోషమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు జ్ఞాపకమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. శుక్రవారం చర్చికి మాని మాలియా అంతటా షాపింగ్ చేస్తే, శుక్రవారము చర్చికి మాని మాలియా అంతటా షాపింగ్ చేస్తే దేవుని దీవెన పొందాలంటే ఎలాగ మీరు పొందుతారండి? దేవుని దీవెన పొందాలంటే ఎలాగ మీరు పొందుతారండి? భక్తులారా, నెల రోజుల క్రితం మీరు చూసారు మంగాఫ్లో ఎంతమంది, 100 మంది ఈజీగా చనిపోయి ఉండొచ్చు. మన ఇంకా లెక్కలు తక్కువ చెప్తున్నాను. మన తెలుగు వారు చనిపోయారేమో నాకు ఎంత భయం వేసి కంగారు పడ్డాను. అక్కడికి మా తణుకు, కండవల్లి, అన్నరపాడ ఏరియాలో వాళ్ళు చాలామంది చనిపోయారు. మా ఏరియా దగ్గర, మా ఊరు పక్కంట.
ఇలా దినదినము అనుక్షణము అనుదినం మనందరినీ దాచి కాపాడుతున్నాడు దేవుడు. దేవుని కొరకు ఒక్క రోజైనా నీవు సమయం కేటాయించలేవా? ఒక్కసారి ఆలోచన చేయి. ఇంటి దగ్గరకు వచ్చి వాళ్ళు ఇల్లులు కట్టుకొని ఓపెనింగ్ చేసుకుని అప్పులు తీర్చుకుందామని వచ్చారు కువైట్కి. కానీ ఆ యొక్క ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు కాపురము చేయలేదు. భార్య పిల్లలతో సుఖం పొందడానికి లేదు. వాళ్ళు యవనస్తులు చనిపోయారు. గనుక దేవుడిచ్చిన సమయాన్ని వ్యర్థము చేయక, పౌలు గారు అంటున్నారు, దినములు చెడ్డవు గనుక సమయాన్ని పోనీయక, పోనివ్వద్దు. దయచేసి దేవుని యొక్క సంఘములో మందిరంలో గడుపుదాం. మన కుటుంబాలతో కలిసి, మన బిడ్డలతో కలిసి మందిరంలో గడుపుదాం. పరలోక రాజ్యానికి వారసులం అవుదాం. కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, జ్ఞాపకమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఉద్యోగమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. శుక్రవారము చర్చికి రారు, వెళ్ళే వారిని వెళ్ళనివ్వరు. శుక్రవారము చర్చికి రారు, వెళ్ళే వారిని వెళ్ళనివ్వరు. దేవుని దీవెన పొందాలంటే ఎలాగ మీరు పొందుతారండి? దేవుని దీవెన పొందాలంటే ఎలాగ మీరు పొందుతారండి? నువ్వు వెళ్ళవు, వెళ్ళేవారిని వెళ్ళనివ్వు, నీవు దేవునికి ఇవ్వవు, ఇచ్చేవారిని ఇవ్వనివ్వు. అలా ఉంటే దీవెనలు ఎలా వస్తాయి భక్తులారా? కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, సంతోషమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు జ్ఞాపకమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. చెప్పే వాక్యము వినకుండా, చేసే పాపం మనకుండా, సోదరా సోదరి, చెప్పే వాక్యము వినకుండా చేసే పాపం మనకుంటుంటే నరకమే మీకు గతి అని వాక్యమే చెబుతుందండి. నరకమే మీకు గతి అని వాక్యమే చెబుతుందండి. వాక్యం చెప్తున్నప్పుడు చాలామంది అంటారు, ఎప్పటి నుంచో విన్నది కదా, మాకెందుకు, మాకు తెలుసులే అన్నట్టుగా చాలామంది గర్వంగా ఉంటారు. మరికొందరు ఎవరి మాట వినడు సీతయ్య అన్నట్టు మాట మీద పేటేసుకుని నిలబడతానంటాడు, ఉత్తిదే ఏముండదు. నేను చెప్పేది ఏంటంటే, వాక్యానికి, దేవుని యొక్క మాటకి ఎలాగైతే లోబడితే మన లేఖనాల్లో ఎంతమంది అభివృద్ధి చెందారు, అలాగే దేవుని యొక్క వాక్యానికి మనము లోబడి మన జీవితాలను సరిచేసుకుంటే పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకుంటారని మీకు తెలియజేస్తూ, కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు నష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, పెళ్లి కుదిరితే కాదు ప్రార్థన, నీకు ఉద్యోగం వచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు కష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన, నీకు ఇష్టమొచ్చినప్పుడే కాదు ప్రార్థన. భక్తుడైన యోబు గారు అన్నీ ఉన్నప్పుడు ప్రభును స్తుతించాడు. తన జీవితంలో అన్నీ కోల్పోయినప్పుడు కూడా ప్రభుని స్తుతించాడు. మనము కూడా భక్తుడైన యోబు గారు వలె ఏమునను లేకపోయినాను అనేక సన్నిధిలో కృతజ్ఞత కలిగి ముందుకు సాగిపోదాం. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈ సమయం ఇచ్చిన దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.